బ్రాహ్మణుడు అని ఎవరిని పిలవాలి అని అడిగారు. అడిగితే వ్యాసుల వారు అన్నారు, ఎవరు బ్రాహ్మణుడు అంటే సంతోషోహి ద్విజన్మనాం. ఎంతొస్తే సంతోషం కాదు, ఇంతకన్నా ఎంత ఉండాలని సంతోషం. నా మాట పట్టుకున్నారా? ఇంతొస్తే సంతోషం కాదు, ఏదిస్తే అది చూసి అబ్బా ఇంతకన్నా ఏ ఉండాలండి అని సంతోషం. నాకు ఇది లేదని కాదు, నాకు ఏది లేదని సంతోషం. నాకు ఇది లేదు, మీకు ఇది లేదు కదండి అని ఎవరో అన్నారనుకోండి, ఆయనకి గుర్తొస్తుంది, అది లేదంటాడేమిటి అంటాడు. ఏమండి మీకు ఏమి ఇమ్మంటారు? ఏమిస్తారు, నాకేం లేదని, నాకు ఈశ్వరుడు ఏమి ఇవ్వలేదండి, నాకు అన్నీ ఇచ్చాడంటాడు. ఆయనకి ఈశ్వరుడు ఇచ్చినవి గుర్తుంటాయి. చాలామందికి ఈశ్వరుడు ఇవ్వనివి గుర్తుంటాయి. చాలామందికి కళ్ళు లేవు, మనకున్నాయి, అది గుర్తెట్టుకోడు ఈశ్వరుణ్ణి ప్రార్థించడానికి. వాడు 3 అంతస్తుల మేడుంది, నాకు ఒక్క ఫ్లాట్ ఉంది. ఏడవాలనుకుంటే కోటి కారణాలు, సంతోషించాలనుకుంటే ఒకటే కారణం, ఈశ్వరానుగ్రహం. కాబట్టి శ్రీశైలము నిత్యతృప్తికి కారణమైనది. ఆ బ్రాహ్మణుడు సంతోషోహి ద్విజన్మనాం, అది ఆయన యొక్క జీవితం. ఒక బ్రాహ్మణ జీవితం ఎన్ని కోట్ల మందిని కాలముతో సంబంధము లేకుండా తరింప చేయగలదో ఆవిష్కరించింది శ్రీశైల పర్వతం.